హాయ్ ఎవ్రీవన్, నా పేరు Tejaswi Bojjala, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం PID అంటే ఏంటి, PIDకి గల కారణాలు, లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకున్నాం. అలాగే PID వచ్చిన వాళ్ళ బాడీ చేంజెస్ ఎలా ఉంటాయో తెలుసుకున్నాం. ఇంకా PIDకి సంబంధించిన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎలాంటివో, ఏ ట్రీట్మెంట్ ఆప్షన్ బెస్ట్, వాటి గురించి కూడా తెలుసుకున్నాం. ఈ రోజు వీడియోలో మనం PID రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే PIDని మనం నిర్లక్ష్యం చేసినట్టయితే ఎలాంటి తీవ్రమైన పరిణామాలకు గురవుతామో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డు పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. ఇప్పుడు మనం PID అంటే ఏంటో షార్ట్గా తెలుసుకుందాం. PID అనేది sexually transmitted bacteria like chlamydia bacteria కానీ గనోరియా బ్యాక్టీరియా వల్ల కానీ స్ప్రెడ్ అవుతుంది. ఈ PIDని మనం నెగ్లెక్ట్ చేసినట్టయితే రీప్రొడక్టివ్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అయ్యి అలాగే కాంప్లికేషన్స్ వచ్చే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం PIDని నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడు మనం PIDకి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. Maintain personal hygiene. Maintain personal hygiene అంటే ప్రైవేట్ పార్ట్స్ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వాటర్తో కానీ మైల్డ్ సోప్తో కానీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల బ్యాక్టీరియా గ్రోత్ అనేది మనం ప్రివెంట్ చేయగలుగుతాం. అలాగే ప్రైవేట్ పార్ట్స్ దగ్గర మనం తేమ లేకుండా చూసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఇన్ఫెక్షన్కి గురి కాకుండా చేయగలుగుతాం. అలాగే మనం ఇన్ఫెక్షన్ కూడా స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోగలుగుతాం. Avoid vaginal douching and irritants. Vaginal douching అంటే వెజైనాలోకి ఫ్లూయిడ్ ఇంజెక్ట్ చేసి వెజైనాని క్లీన్ చేసుకోవడం. ఇలా చేయడం వల్ల నార్మల్గా మన వెజైనాలో న్యాచురల్ బ్యారియర్ అనేది ఉంటుంది. అంటే సహజంగా ఏర్పడిన ఒక ప్రొటెక్టివ్ బ్యారియర్ అనమాట. ఇలా ఈ డౌచింగ్స్ యూజ్ చేసి ఇరిటెంట్స్ యూజ్ చేయడం వల్ల ఆ న్యాచురల్ ప్రొటెక్షన్ మెకానిజం అనేది డ్యామేజ్ అవుతుంది. అంటే ఆ న్యాచురల్గా ఉన్న గుడ్ బ్యాక్టీరియా డ్యామేజ్ అయిపోవడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ అవడానికి ఎక్కువ ఛాన్సెస్ పాసిబుల్గా ఉంటుంది. Avoid IUD. ఏ పర్సన్ అయితే PIDకి ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్గా ఉంటారో వాళ్ళలో IUD insertion అనేది అవాయిడ్ చేయడం చాలా వరకు మంచిది. ఎందుకంటే ఇలా IUD insert చేయడం వల్ల వాళ్ళకున్న ఇన్ఫెక్షన్ అనేది మనం ఇంకా స్ప్రెడ్ చేసినట్టు అవుతుంది. ఒకవేళ మనం IUD insert చేయాలనుకుంటే ప్రాపర్గా స్క్రీనింగ్ అంటే టెస్ట్ జరిగి అలాగే డాక్టర్ అడ్వైస్ మేరకు మాత్రమే IUDని యూజ్ చేయాలి. Safe sexual practice. Safe sexual practice అంటే కాండోమ్స్ యూజ్ చేస్తూ సెక్షువల్ మెథడ్స్ని సేఫ్గా ఫాలో అవుతూ ఇలా చేయడం వల్ల PIDని మనం తగ్గించగలుగుతాం. ఎలా అంటే ఇలా సేఫ్ మెథడ్స్ని యూజ్ చేయడం వల్ల సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం. అది PID రాకుండా కూడా మనం చూసుకోగలుగుతాం. Limit the sexual partners. Limit the sexual partners అంటే ఎక్కువ మంది పార్ట్నర్స్ ఉన్న వాళ్ళలో PID వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం సెక్షువల్ పార్ట్నర్స్ని లిమిట్ చేయడం వల్ల PIDని మనం ప్రివెంట్ చేయగలుగుతాం. Screening test for STIs. STIs అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అనమాట. STIs కూడా PIDకి రిస్క్ ఫ్యాక్టర్స్ కాబట్టి మనం రెగ్యులర్గా టెస్ట్ జరిపించుకుంటూ అలాగే డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉండాలన్నమాట. ఒకవేళ STDs ఉన్న పేషెంట్లు ఎర్లీగా డయాగ్నోస్ జరిగి కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే PIDకి వచ్చే కాంప్లికేషన్స్ మనం తగ్గించగలుగుతాం. ఇవన్నీ PIDకి సంబంధించి Precautions. ఈ Precautions అన్ని యూజ్ చేయడం వల్ల మనం PIDని మనం ప్రివెంట్ చేయగలుగుతాం. ఇప్పుడు మనం PID నిర్లక్ష్యం చేసినట్టయితే ఎలాంటి పరిణామాలు వస్తాయో తెలుసుకుందాం. ఇలా చాలా రోజుల నుంచి PID అలాగే ఉండి మనం కరెక్ట్ టైంలో మెడిసిన్స్ యూజ్ చేయకపోవడం వల్ల వాళ్ళకి క్రానిక్ పెల్విక్ పెయిన్ ఉంటుంది. అంటే దీర్ఘకాలంగా పొత్తి కడుపులో నొప్పిగా ఉంటుంది వాళ్ళకి.
వాళ్ళు ఏ పని చేయలేరు, ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు, మంటగా ఎక్కువ నొప్పితో ఉంటారు అనమాట పొత్తి కడుపు దగ్గర. అలాగే ఇప్పుడు ఇన్ఫెర్టిలిటీ. ఇన్ఫెర్టిలిటీ అంటే సంతానం లేకపోవడం. ఇది ఎందుకు వస్తుంది ఇన్ఫెర్టిలిటీ PID కండిషన్లో అంటే, ఎగ్ స్పర్మ్ మీట్ అయ్యే ప్లేస్లో ఈ PID infection వల్ల పస్ ఫార్మేషన్ జరిగి, అంటే చీమ్ అంతా అక్కడ ఏర్పడి ఫర్టిలైజేషన్ జరగకుండా ప్రెగ్నెన్సీ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. సో ఇన్ఫెర్టిలిటీ అనేది PID కండిషన్లో కాంప్లికేషన్ అనమాట. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే నార్మల్గా ప్రెగ్నెన్సీ అనేది యూట్రస్లో జరుగుతుంది, గర్భాశయంలో జరుగుతుంది. ఈ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెన్సీ అనేది అండాశయంలో కాకుండా అదర్ దాన్ యూట్రస్ అంటే ఫెలోపియన్ ట్యూబ్స్లో కానీ ఇంకా ఏ ఇతర బాడీ పార్ట్స్లో కానీ జరగచ్చు. ఇది కూడా PIDకి one of the complication. Severe abscess in reproductive tract. Severe abscess in reproductive tract అంటే ఈ PID ఇన్ఫెక్షన్లో పస్ ఫార్మేషన్ జరిగి ఆ రీప్రొడక్టివ్ ట్రాక్ట్లో పస్ మొత్తం ఫామ్ అయిపోయిన తర్వాత అవి గడ్డలుగా మారడము, కొందరిలో స్కార్ టైప్లో ఫామ్ అవ్వడం, ఇలా జరగడం వల్ల యాబ్సెస్ ఫామ్ అవుతుంది. యాబ్సెస్ ఫామ్ అవడం వల్ల మనకు చాలా కాంప్లికేషన్స్ అనేవి వస్తుంటాయి. ఇది లైఫ్ థ్రెటనింగ్ కాంప్లికేషన్. ఒకసారి ఆ యాబ్సెస్ బస్ట్ అయ్యి సివియర్ కాంప్లికేషన్ కూడా రావచ్చు. ఇవన్నీ PID మనం నెగ్లెక్ట్ చేస్తే వచ్చే కాంప్లికేషన్స్. మీరు కనుక PIDతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఎందుకు మనం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలంటే, యూజువల్గా ఒక కేసు సక్సెస్ అయిందంటే 3 థింగ్స్ మెయిన్గా ఉంటాయి. ఆ ట్రీటింగ్ డాక్టరు వాళ్ళు ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ యూస్ చేస్తున్నారు, అలాగే వాళ్ళు ఎలాంటి మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అనేది. ఫిడికస్ హోమియోపతిలో doctors passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అలాగే డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ అనేటివి మేము టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తాం. అలాగే మేము బెస్ట్ ఇన్ సెగ్మెంట్, ఎందుకంటే హోమియోపతిలో కూడా చాలా రకాల మెడిసిన్స్ ఉన్నాయి. ఆ మెడిసిన్స్ అనేటివి మేము బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి తీసుకొని మీకు ప్రొవైడ్ చేయగలుగుతాం. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ఆప్షన్లో ఇంక్లూడ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి గుడ్ రిజల్ట్స్ అనేటివి ఇవ్వగలుగుతాం. మీరు కనుక PIDతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus homeopathy 2 types of consultation ఆప్షన్ని ప్రొవైడ్ చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation ద్వారా ఆడియో కాల్స్ కానీ వీడియో కాల్స్ కానీ చేసి మమ్మల్ని కన్సల్ట్ అవ్వగలరు. ఆన్లైన్ కన్సల్టేషన్ అయిన తర్వాత మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మాకు షేర్ చేస్తారు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైతే మేము మీకు చెప్పిన తర్వాత మీరు లోకల్గా ఆ రిపోర్ట్స్ని కలెక్ట్ చేసి మాకు సెండ్ చేసిన తర్వాత మేము వాటిని ఆ రిపోర్ట్స్ అన్నిటిని చూసి డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయగలుగుతాం. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో మీకు డెలివరీ అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో డెలివరీ అవుతాయి. మీరు ఒకవేళ డాక్టర్ని డైరెక్ట్గా కలిసి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మీ దగ్గరలోని ఫిడికస్ హోమియోపతి బ్రాంచ్ని కన్సల్ట్ అయ్యి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు.
మీకు PID కండిషన్ గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా మా వెబ్సైట్ని విజిట్ చేసి అక్కడ కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇది మా వెబ్సైట్ నెంబర్ www.fidicus.com. ఎందుకు మనం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని కరెక్ట్గా ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, personal care. Highest success rate అంటే ఈ PID కండిషన్లో ఫిడికస్ హోమియోపతి వద్ద హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉంది, అంటే చాలా PID కేసెస్ మేము ట్రీట్ చేసాం. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం, ఆ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం పేషెంట్కి, అలాగే ఆ డిసీజ్ యొక్క ప్రోగ్నోసిస్ అంటే ఫ్యూచర్లో ఎలా ఉంటుందో వాటికి మొత్తం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అలాగే పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి సపరేట్ టైం కేటాయించి వాళ్ళకు ఏమైనా డౌట్స్ ఏమైనా వాటికి క్లారిఫై చేసి, అపోహలు ఏమైనా వాటిని క్లారిఫై చేసి, అలాగే హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ కూడా ఇస్తాము. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. మీరు కనుక పిఐడితో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. ఇప్పుడు మనం PID రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే పిఐడిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి తీవ్రమైన పరిణామాలు వస్తాయో తెలుసుకుందాం. మనం కనుక కరెక్ట్ టైంలో పిఐడిని డయాగ్నోస్ చేసి అలాగే ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే PID యొక్క కాంప్లికేషన్స్ మనం తగ్గించగలుగుతాం. అలాగే మనం ప్రాపర్గా ప్రికాషన్స్ మెయింటైన్ చేస్తూ అలాగే సెక్షువల్ ప్రాక్టీస్ని హెల్తీగా మెయింటైన్ చేస్తూ ఉండడం వల్ల మంచి రీప్రొడక్టివ్ హెల్త్ని గెయిన్ చేయగలుగుతాం. మీరు కనుక పిఐడితో బాధపడుతున్నట్టయితే అలాగే పిఐడికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే consult Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.